Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఖమ్మంలో ఖమ్మంకి వెళ్ళినప్పుడు బ్లాగ్ అనమాట. Three kgs biryani, two kgs గారెలు, చికెన్ కర్రీ, రైతా, చాలా వంటకాలు చేస్తూ ఫుడ్ vlog అయితే చేసాము. ఫుడ్ ఛాలెంజ్ కూడా చేసాము. ఇందులో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. ఏమేమి వంటలు చేసాము, ఎలా చేసాము, మా కో సిస్టర్స్ మేము కలిసి ఫుడ్ ఛాలెంజ్ కూడా చేసాము. అదంతా కూడా ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ కూడా వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇది యాక్చువల్లీ అప్పుడు మేము డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి వెళ్ళాం కదా, అప్పటిదన్నమాట. ఇంకా తర్వాత న్యూ ఇయర్ రావడం, న్యూ ఇయర్ తర్వాత సంక్రాంతి రావడం, నాకు ఆ వీడియోస్ ఎక్కువైపోయి ఇంకా ఇవి అక్క వాళ్ళ ఫోన్లో ఉండేసరికి ఇంకా ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది, లేకపోతే ఎప్పుడో పెట్టే వీడియో ఇది. ఇంకా బిర్యానీ చూడండి, బిర్యానీ చేసాము. ఎలా చేసాము కబుర్లు చెప్తూ అని కూడా మీకు చూపిస్తాను. ఇంకా ముందైతే ఇది తినేటప్పుడు అనమాట, చాలా ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్తూ ఛాలెంజ్ కూడా చేసుకున్నాము, ఎవరు ఎక్కువ తింటారని చెప్పేసి. ముందైతే పిల్లలు ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు, తర్వాత మేము తిన్నాము, అక్క మేమందరం కూడా. ఇక్కడ చూడొచ్చు త్రీ కేజెస్ బిర్యానీ అనమాట ఫస్ట్ చేసింది. ఇక్కడ గారెలు, ఇవి బొబ్బర్ల గారెలు, టూ కేజెస్ బొబ్బర్ల గారెలు, మళ్ళీ చికెన్ గారెల్లోకి చికెన్ కర్రీ అనమాట. ఒకవైపు గారెల పిండి పట్టేసి గారెలు చేస్తున్నాము. ఇక్కడేమో బిర్యానీకి బ్రౌన్ ఆనియన్ కోసం అక్క వాళ్ళు ఆనియన్ కట్ చేస్తున్నారు. ఇక్కడ చికెన్ కర్రీ వండేసాము. ఇది చికెన్ కర్రీ గారెల్లోకి, ఇది ఓన్లీ గారెల్లోకైనా కొంచెం సూప్ లాగా చేసాము, అందులో డిప్ చేసుకుంటూ తింటారు కదా. ఇక్కడ ఒకవైపు గారెలు అవుతున్నాయి. ఫస్ట్ అయితే ముందు పిల్లలకి గారెలు అవి పెట్టేసాము. ఒకవైపు మేము వేస్తున్నాము, పిల్లలు వేడివేడిగా తినేస్తున్నారు. ఇక్కడ అసలు ఆ రోజైతే ఎంత బాగా గడిచిపోయిందో మాకు వంటలతో. చూడండి ఎంత కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగున్నాయి. బిర్యానీ కానీ గారెలు కానీ చికెన్ కర్రీ కానీ నేనే చేశాను. అక్క వాళ్ళు ఇంకా వేరే పనులు ఉంటే అవి చేశారనమాట. ఇక్కడ పిల్లలకి మంచిగా మేము వేడివేడిగా వేసిస్తుంటే గారెలు తింటున్నారు. ఇక్కడ అసలు ఆ రోజు నిజంగా ఈసారి మళ్ళీ వెళ్తాం, వెళ్ళినప్పుడు ఖమ్మంలో వ్లాగ్స్ చాలా చేస్తాము. ఇంకా ఒకవైపు ఈ టిఫిన్ చేస్తున్నారు పిల్లలు, చేసేటప్పుడు మేము బిర్యానీకి చికెన్ మొత్తం కూడా మొత్తం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అది మొత్తం అన్ని మసాలాలు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాము. అలాగే బ్రౌన్ ఆనియన్స్ వేయించుతున్నాను ఇక్కడ. అసలు ఒక రోజు మేమందరం ఒక టెన్ మెంబర్స్ ఉండుంటాము. రోజు అంతే మేము ఎయిట్కి స్టార్ట్ చేసినాము వంటలు. ఇంకా మధ్యాహ్నం టూ టూ థర్టీ వరకు వంటలు చేసాము. తినే మధ్యలో తినడం కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ చేయటం. ఇంకా బిర్యానీ అయితే ముందు ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసి, ఏంటంటే చికెను అప్పటికప్పుడే కదా, నేను ఎప్పుడు చేసినా కూడా కనీసం ఓవర్ నైట్ సోక్ చేస్తాను. ఇంకా అప్పుడు మేము టెంపుల్కి వెళ్ళి వచ్చినాక ఇంకా ముందు రోజులు తెచ్చుకోలేదు కాబట్టి ఆ రోజే తెచ్చి దాన్ని ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టాము. పెద్ద బాండీ పెట్టాను చూడండి. ఇంత క్వాంటిటీ చేయడం అయితే ఫస్ట్ టైం, నేను ఇంత క్వాంటిటీ ఎప్పుడు చేయలేదు. చేసా, not bad, బాగానే వచ్చింది. ఇక్కడ ఇంకా చికెన్ ఉంది కదా, చికెన్ ఇందులో వేసి ఇంకా కాస్త ఫ్రై చేస్తున్నాను. చికెన్ ఆల్రెడీ గారెలో చికెన్ వండాం కదా, ఆ కర్రీ కూడా ఉంది. ఇంకా ఇంకా కావాలనుకున్న వాళ్ళు గ్రేవీ కూడా ఇందులో వేసుకుంటారు, కానీ గ్రేవీ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే చాలా బాగుంది, మొత్తం కలిసిపోయింది. ఇక్కడ చికెన్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇది దమ్ బిర్యానీ కాబట్టి వాటర్లో అన్నీ వేసేసి ఇంకా బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వాటర్ మరిగిన తర్వాత ఇంకా నానబెట్టుకున్న రైస్ వేసాను. ఇంకా ఆ రోజు కొంచెం కొంచెం వదిలేసాము వీడియోస్ తీయటం. ఇంకా రైస్ బాయిల్ అయిన తర్వాత layer layer rice, brown onions, కొత్తిమీర, పుదీనా, అలాగే గీ వేస్తూ మొత్తం కూడా వేస్తున్నాము. చూడండి ఎంత అసలు మంచిగా, అసలు మా ఫేస్లు కూడా చూపించే వాళ్ళం, కానీ ఆ రోజు మేము చాలా వర్క్ చేసి అంత నైటీల మీద ఉన్నాం, బాగోదని చెప్పేసి మా ఫేసులు కనపడేలా చేయలేదు. ఆ రోజు టెంపుల్కి వెళ్ళేసి వచ్చినాం కదా, మళ్ళీ బీచ్కి అట్లా వెళ్ళాం కదా, ఆ వీడియోస్ కూడా మీకు పెట్టాను కదా, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. విజయవాడ బాపట్ల బీచ్కి వెళ్ళాం కదా. ఇలా అయితే పెట్టేసి ఇంకా దమ్ము పెట్టేసిన తర్వాత ఇంకా వేడి వేడిగా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేశారు, చాలా బాగుంది అన్నారు. మేము కూడా ఇంకా అక్క వాళ్ళు మేమందరం కబుర్లు చెప్తూ అసలు ఎంతసేపు మంచిగా మాట్లాడుకుంటూ తినడం. అయితే మేము ఫుడ్ ఛాలెంజ్ చేసాం కానీ మా తీయలేదు, ఎందుకంటే మేము ముగ్గురం కూడా అంటే డ్రెస్సింగ్ అనమాట, నైటీల మీద ఉన్నాం కదా, అందుకని చెప్పేసి అది వీడియో తీయలేదు. బాగుండుండే. ఇక్కడ చూడండి పిల్లలు కూడా మంచిగా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. పండు, బన్నీ, ఇటు రిత్విక్, విహారైత్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అక్క అయితే కొంచెం కనిపిస్తుంది కానీ క్లారిటీ లేదాడ. చాలా ఈసారి వెళ్తాము, మాకు ఇంకొక ఫెస్టివల్ ఉంటుంది మాకు కూడా రమ్మని. అప్పుడు అక్క వాళ్ళు మేమందరం కూడా ఫుడ్ ఛాలెంజ్ చేస్తూ అది మంచిగా పొద్దున్నే రెడీ అవుతాం కదా, మంచిగా చేస్తాము మేము ముగ్గురం. నిజంగా అసలు ఖమ్మంలో ఖమ్మం వెళ్ళినప్పుడు అసలు ఎంత బాగుండిందంటే టైం కూడా తెలియదు, అంత తొందరగా గడిచిపోతుంది. ఇక్కడ రైతా, ఆనియన్స్ అన్నీ.
అన్నీ బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అక్క వాళ్ళు మేము అందరం పిల్లలం అసలు బాగుండుండే. ఇక్కడేమో మా హస్బెండ్ వెజిటేరియన్ కదా, తన కోసం అయితే ఆలు ఫ్రై చేస్తున్నాను. కొంచెం బిర్యానీ పైన లేయర్ తీసామన్నమాట. రైతా ఆలు ఫ్రై ఇది పెట్టుకుని తను తింటాడు. ఎందుకంటే ఇప్పుడు పైన చికెన్ అనేది అడుగు భాగంలోనే ఉంటుంది. తను ఓన్లీ వెజిటేరియన్, దేవుడి కోసం తినట్లేదు అలా కాదు, వెజిటేరియన్ కాబట్టి అందులో చికెన్ రాకుండా జస్ట్ పైన రైస్ తీసేసి రైతా ఆలు ఫ్రై వేసుకుని తిన్నారు. ఇంకా మేమైతే చాలా అసలు చాలా వీడియోస్ కూడా చేసాము, ఒక నాలుగైదు వీడియోస్ కూడా చేసాము, ఒక్కసారి చెక్ చేయండి. ఇది ఆ రోజు ఫుడ్ అదే ఫుడ్ వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ ఫైవ్ వరకు కూడా మాకు ఈ వంటలు వార్పులు ఇదే సరిపోయినాయి అని చెప్పొచ్చు. ఆ రోజంతా కూడా చాలా బాగున్నాయి. ఈ సమ్మర్లో కూడా అక్క వాళ్ళు హైదరాబాద్కి వచ్చినప్పుడు మంచి మంచి వ్లాగ్స్ చేస్తాము, వస్తారు. వచ్చినప్పుడు బాగా మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్ పెడతాము. అలాగే మా ఫ్యామిలీలో ముందు ముందు పెళ్ళిళ్ళు కూడా ఉంటున్నాయి, ఆ పెళ్ళి వ్లాగ్స్ కూడా చాలా వస్తాయి మీకు. మన ఛానల్లో ఇవే కాదు, గార్డెన్కి సంబంధించిన వీడియోస్ కూడా పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా చెక్ చేయండి. మల్లె చెట్టు గురించి కానీ గులాబీ ఇలాంటివి అన్ని ఫ్లవర్స్ గురించి కూడా షార్ట్ వీడియోస్ చేస్తున్నాను, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.